కూడా మీరు మాట్లాడు ప్లీజ్, ఒక్క నిమిషం. అజయ్ గారు.
ఎట్లా ముగ్గురు వచ్చారు కదా, నువ్వు ఒకటి నలుగురు అవుతారు బా. ఏమైనా నలుగురు తిట్టిపోతే ఎవరు కూర్చుంటే ఎట్లవుతుంది? కాబట్టి నేను కూడా ఆన్సర్ ఇవ్వాలి కదా.
అవునవును, తిట్టేసే కదా, కరెక్టే.
మోహన్ రెడ్డి గారు అది మీరు విత్డ్రా చేసుకోవాలి. నలుగురు తిట్టడం
జాతీయ జెండా
అదే కదా, తిట్టే
ఏంటండి?
ఎగరేయలేదని మేము
కదా
నలుగురు తిట్టడం ఏంటి?
ముగ్గురమే, మీరు ఒకరు నలుగురం
ఇప్పుడు.
పార్టీ ఆఫీస్ నలుగురు కలిసి వెళ్తారు.
పడి మీ మీద పడి చేస్తున్నాము, కరెక్టే.
అజయ్ గారు ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తున్నారా? ఎంత ఆవేదనతో ఏమో ఆయన ఒక్కడే నష్టపోయినట్టు,
మాట్లాడేటప్పుడు కొంచెము ఉండాలండి.
నలుగురు నలుగురు తిట్టడం ఏంటండి?
మోహన్ రెడ్డి
మేమంతా మా దేశభక్తులు కానట్టు, మేమంతా
నలుగురు మిమ్మల్ని ఎందుకు తిడతారు?
గారు నా
నలుగురు
పోరాటంలో
ఇంట్రడక్షన్ చూసారో లేదో,
మాట్లాడతారండి.
ఆయనలో పాల్గొన్నట్టు, మా పార్టీ
కొంచెం అన్నా
డిబేట్లో ఉన్న వాళ్ళందరూ మాట్లాడతారు,
పాల్గొన్నట్టు.
లైట్ కొంచెం అన్నా ఉండాలన్నమాట మాట్లాడేటప్పుడు.
మిమ్మల్ని తిడతా అంటారేంటి?
ఆ ముగ్గురు నువ్వు ఒకరు నలుగురు అంటే ఆ మాటలు ఏం మాట్లాడుతున్నారు ఇంకా కూడా ఏం అర్థం కావట్లా మీకు ఏమైందో కూడా అర్థం కావట్లా.
తప్పది.
ఇంకా ఇంకా ఏం జరిగింది ఏంటనేది ఆ ట్రాన్స్ నుంచి ఇంకా బహుశా బయటకు
రాజుగారు మీరు మామూలు విశ్లేషణ
నలుగురు తిడతారు, నలుగురు
వచ్చినట్లేదు మోహన్ రెడ్డి గారు.
చేస్తే నేను
మీరు
తిడతారు ఏంటండి?
మిమ్మల్ని కౌంటర్లో పెట్టను.
ఉండండి సార్, నేను డిబేట్ చేసేదానికి ఇక్కడ కూర్చున్నా, మీతో నేను వాదించడానికి కూర్చోలేదు.
మీ విశ్లేషణలో తేడా ఉంది కాబట్టి నేను నలుగురు అంటున్నా. మీకెందుకు, మీకేమైతుంది?
వినండి సార్, మోహన్ రెడ్డి గారు వినండి.
మీకేదో మాట్లాడుతున్నారు.
అరే ఎవడో చేయలేదు మేము చేయమంటే ఇంకా చర్చ లేదు కదా.
లేకపోతే మీరు చట్టసభలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా రైట్ అని మేము భజన చేస్తూ ఉంటాం.
వాళ్ళు ఎవరో చేయలేదు కాబట్టి మేము చేయలేదంటే ఇంకా చర్చ లేదు. ఒక్క నిమిషం ఆగండి, మీకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలుస్తున్నా.
మేము దాని గురించి మాట్లాడలేదు, దాని గురించి మేము మాట్లాడలేదు.
వినండి సార్, మోహన్ రెడ్డి గారు వినండి.
కాలు కింద వేసి తొక్కిన దాని గురించి మాట్లాడమని చెప్పమంటున్నా.
అజయ్ గారు ఒక నిమిషం ఆగండి సార్ ప్లీజ్. అజయ్ గారు మాట్లాడండి.
మీరెందుకు దాని గురించి డిస్కషన్ చేయలేదు? కాలు కింద వేసి తొక్కిన దాని గురించి మీరెందుకు డిస్కషన్ చేయలేదని అడుగుతున్నా.
అజయ్ గారు మాట్లాడండి. అరే నేను అడిగిన ప్రశ్న అదే, మీరెందుకు ఉడికిపోతుంటారు?
రాజుగారు ఇక్కడ ఒకటి సార్,
ఆగండి ఒక నిమిషం. అజయ్ గారు మాట్లాడండి సార్.
అవునబ్బా, మీరు కాలు కింద వేసిన దాని గురించి ఎందుకు మాట్లాడలేదు అంటే తొక్కిన దాని గురించి అది
ఇప్పుడు ఉపరాష్ట్రపతులు ఎగరవేయలేదు, వాళ్ళు ఎగరవేయలేదు,
సార్ ఆగండి
మాట్లాడితేనే రాజుగారి మీద కోపం, లేకపోతే ఏంటి లేదు.
కాదండి రాజుగారు.
ఒక నిమిషం, ఆగండి ఆగండి, మీకు అర్థం కావట్లేదులే మీరు ఏదో.
ఆయన ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉపరాష్ట్రపతులు ఎగరవేయలేదు వాళ్ళు అడగలేదా, మాకుంటే వేరే వాళ్ళు ఎగరవేయలేదు వాళ్ళు అడగలేదా? సార్ సమాధానం చెప్పేదానికి ఒక అర్థం ఉంటుంది సార్. ఇప్పుడు మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలా సార్, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ దేశభక్తి లేకపోవటం కాదు, ఆయన బెంగళూరులో తన ఇంట్లో చేసుకున్నాడండి. ఆ విజువల్స్ బయట పెట్టాల్సిన అవసరం మాకేం లేదు కదా. ఆయన దేశభక్తి ఆయనకుందని చెప్పుకుంటే ఒక అర్థం సార్. ఆయన ఏం చెప్పాడండి, మాకు వీడియోలు ఫోటోలు తీసుకొని ప్రచారం చేసుకుని నటించాల్సిన అవసరం లేదు అంటే, అంటే దేశభక్తి అంటే నటించడమా?
ఆ మాట చెప్పలేదా ముందు? నేను చెప్పలేదా మాట ముందు? అజయ్ గారు నేను చెప్పలేదా మాట? నేను ఆ మాట ముందు చెప్పినానా లేదా?
దేశభక్తి అంటే నటించడమా?
చెప్పిన తర్వాత నువ్వు అంత ఆవేశంతో మాట్లాడితే ఏమనుకోవాలి చెప్పు.
దాని మీద మీరు స్టాండ్ అవ్వాలి సార్, చెప్పడం కాదు, మళ్ళీ ఇలా మాట్లాడడం కాదు. ఉండండి ఒక్క నిమిషం ఉండండి, మాట్లాడండి సార్.
అరే నేను మాట్లాడిన తర్వాత మీరు ఆవేదన చెందితే అప్పుడు ఏం అర్థం అంటున్నా.
అజయ్ గారు.
మోహన్ రెడ్డి గారు మీరు పెద్దలండి, మోహన్ రెడ్డి గారు మీరు పెద్దలు, వయసులో పెద్దలు, నేను గౌరవించి మాట్లాడుతున్నాను, మీరు కూడా ఒక గౌరవంతో మాట్లాడండి.
సరే సరే, అజయ్ గారు మాట్లాడండి.
నేనేమంటున్నాను, సమాధానం చెప్పే పద్ధతి ఒకటి ఉంటది అంటున్నా.
అజయ్ గారు, నేను ఎక్కడ అగౌరవంగా మాట్లాడే అలవాటు నాకు లేదు, ఆలోచన లేదు.
ఇళ్ల మీద జెండాలు కట్టుకొని ఫోటోలు వీడియోలు తీసుకొని నటించాల్సిన అవసరం మాకు లేదు అని మాట్లాడుతున్నారు.
మీరు ఏదన్నా అనుకుంటే ఒకవేళ మీరు సవరణ చేసుకోండి, నేను ఎప్పుడు మాట్లాడినా.
జాతీయ పతాకం అంటే నటించటం కాదు, ఆ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలా పెద్దలు, మీరు వయసులో.
ఏది?
Okay sir, okay okay
జాతీయ పతాకాలు ఎగరవేయటం అంటే నటించటాలు కాదు.
అవును, నటించినారు అంటున్నా నేను.
okay
ఇప్పుడు ఇళ్ళ మీద వేసేది నటనది, ఇళ్ళ మీద పోయి జెండాలు ఎగరేసేది నటనది.
ఎందుకు ఇళ్ల మీద వేస్తే నటన అవుద్దా?
ఆఫీస్ పక్కలో పెట్టుకొని ఎగరేయకపోతే నటన కదా.
హర్ ఘర్ తిరంగా, హర్ ఘర్ తిరంగా అని ఎందుకు మాట్లాడుతున్నాం మనం అందరం?
జాతీయ జెండా పక్కలో ఉన్నప్పుడు ఎగరేయకపోతే నటన కదా. పార్టీ ఆఫీస్ పోయి ఎగరేయకపోతే నటన కదా.
అంటే ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేయటం
okay
జాతీయ జెండా పార్టీ ఆఫీసులో ఎగరేయకపోతే నటన కదా.
నటించడమా?
మేము
okay
ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేయటం నటించడమా?
ఎగరేసినప్పుడు మీరెందుకు ఎగరేయాలి? ఆ రోజుల్లో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఎగరేసినాం, మీరు అధికారం ఉన్నప్పుడు కూడా మీరు ఎగరేయకుండా ఎందుకున్నారు?
ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేయటం నటించడమా? మీ భాషలో చెప్పండి నాకు.
అది కాదు కదా. మీరు మీరే correct అని చెప్పుకుంటే ఎట్లా?
okay okay వదిలేండి సార్, ఒక్క నిమిషం ఉండండి.
ఎవరిది వాళ్ళే కరెక్ట్ అని చెప్పుకోవడం కాదు కదా.
సరే సార్, ఒక చిన్న బ్రేక్ ఉంది, ఒక్క నిమిషం సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
వాస్తవాలు మాట్లాడితే వాస్తవంగా మాట్లాడచ్చు. మీరు అవాస్తవాలు మాట్లాడినప్పుడు మేము చేసిన తప్పులు ఎత్తి చూపాలి కదా.
వాస్తవాలే మాట్లాడదాం, వాస్తవాలు మాట్లాడదాం. ఉండండి ఉండండి ఉండండి. యా ఓకే ఓకే, మోహన్ రెడ్డి గారు ఆగండి ప్లీజ్, ఒక చిన్న బ్రేక్ ఉంది, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. Break please.
తమ్ముడు ఇట్రా. Yeah, welcome back to Prime9 Hot Topic. Yeah, Rayapati Arun గారు, సో ఇప్పటి వరకు చూశారు, మరి మోహన్ రెడ్డి గారు మాట్లాడింది విన్నారు, తర్వాత మిగతా ఇద్దరు కూడా మాట్లాడినటువంటి సజ్జా అజయ్ గారు అలాగే మస్తానరావు గారు మాట్లాడారు. సో ఏంటి ఏమంటారు అంటే ఆయన మస్తాన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారు రెండు అంశాలు మాట్లాడారు ఇక్కడ. ఏంటంటే ఆయన ఇంట్లో ఎగరేసుకున్నారు, మాకు బయట ఫోటోలు తీసి ప్రచారం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు.